జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు నేను పచ్చి పులుసు ఎలా చేయాలనేది చూపిస్తానండి. పచ్చి పులుసు కూడా రాదా మాకు అత్తమ్మ అని అనకండి, ఎందుకంటే పచ్చి పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేను ఎట్లా చేస్తాననేది చూపిస్తారండి. నేను ఈ పచ్చి పులుసు మాత్రం మా అమ్మ దగ్గర, మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నది. వాళ్ళైతే అప్పట్లో అయితే మా అమ్మమ్మ వాళ్ళు అయితే మా పచ్చిమిర్చి అయితే నిప్పుల మీద వేసి కాల్చేవాళ్ళు. మా అమ్మ కూడా నిప్పుల మీద వేసి కాల్చేవాళ్ళు. మేము మాత్రం నిప్పులు లేవు కాబట్టి ఇప్పుడు నూనె వేసి వేయిస్తాను. ఫస్ట్ మనము కావాల్సినంత చింతపండు నానబెట్టుకోవడము, అది పులుసు విసికి పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మిరపకాయలు వేయించుకొని, మిరపకాయలు చల్లగా అయిన తర్వాత అప్పుడు కొంచెం ఉప్పు, మిరపకాయలు, బెల్లము కలిపి మంచిగా చింతపండు పులుసులో మంచిగా గట్టిగా పిసికేసి అవి మిరపకాయలు నలిగేంత వరకు పిసుక్కోవాలి. ఉప్పు బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలండి. అది కలిపిన తర్వాత అప్పుడు మనము ఉల్లిపాయలు కూడా వేసి కలుపుకోవాలి. ఇందులో పోపుకు కావాల్సినవి మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం మెంతుల పొడి, కావాలనుకునే వాళ్ళు జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, నూనె కావాలి. మనము ఇవన్నీ పిసికి పక్కకు పెట్టుకున్న తర్వాత అప్పుడు మనం పోపు చేసుకోవాలి. ఇది ఉడికిచ్చేది కాదండి, పచ్చిగానే ఉంచుకోవాలి. కొంచెం నువ్వుల పొడి కూడా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే నువ్వుల పొడి వేస్తాను. సమ్మర్లో చేసినప్పుడు మాత్రం నువ్వుల పొడి వేయకుండానే చేస్తాను. ఎందుకంటే అప్పుడు కొంచెం మనం వేడి వేడిగా మామిడికాయ పప్పు చేసుకొని పచ్చి పులుసు చేసుకొని తిన్నామనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చి పులుసు అయితే తెలంగాణలో అయితే చాలా ఫేమస్. మా అమ్మ వాళ్ళ ఊర్లో, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే చాలా సమ్మర్లో అయితే చాలా చేస్తారు అందరు. ప్రతి ఒక్కరి ఇళ్ళలో మాత్రము ఈ సమ్మర్ మొత్తం ఎక్కువ మటుకైతే పచ్చి పులుసు మామిడికాయ పప్పు, పచ్చి పులుసు మామిడికాయ పప్పు అంటారు. <laughs> మేమైతే అప్పుడు ఇప్పుడు అని ఏం లేదు, ఇప్పుడు పులుపులు ఎక్కువ తింటారేం కాబట్టి ఎప్పుడో ఒకసారి చేస్తాను నేనైతే, తక్కువ చేసేది, ఎందుకంటే పులుపు అందరికి పడతలేదు కాబట్టి. ఇప్పుడు దానికోసం అని చెప్పేసి అని కొంచెం మన నువ్వుల పొడి, ఈ మెంతి పిండి ఇలాంటివి వేసుకున్నప్పుడు మన గ్యాస్ ట్రబుల్ అలాంటివి ఉండవు. ఇలా చేసుకున్నారనుకోండి, తినటమే కాదు, అన్నంలో పోసుకొని మనం మామూలు కూడా తాగేస్తారు, కడుపు మొత్తం సాఫ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇలా పోపు చేసుకొని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసి, ఎండుమిర్చి వేసి, అది కొంచెం ఎర్రగా అయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా చారు పోసుకొని దించేసుకోవడం అనండి. ఇందులో పెద్ద పని ఏమి ఉండదు, చాలా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు ఈ పచ్చి పులుసు అయితే. నా వీడియో నచ్చితే కానీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్.